Visakha ఉక్కు అధికారుల సంఘం అధ్యక్షులు శ్రీ కాటం చంద్రరావు, ప్రధాన కార్యదర్శి శ్రీ కెవిడి ప్రసాద్, కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతి రాజు శ్రీనివాస్ వర్మ గారిని కలిసి visakha ఉక్కు ప్రస్తుతం ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితిని వివరించారు. తక్షణమే కేంద్రం సహాయం చేయకపోతే visakha ఉక్కు పూర్తిగా మునిగిపోతుందని, తీవ్రమైన ముడి పదార్థాల కొరతను ఎదుర్కొంటున్నామని, ప్రస్తుతం నడుస్తున్న రెండు ఫర్నేసులు కూడా నడపలేని స్థితికి కర్మాగారం వచ్చిందని వివరించారు. తక్షణ సహాయంగా ఎన్ఎండిసి కిరండోల్, బచ్చలిగనుల నుంచి ఇనుప ఖనిజం ప్రతిరోజు ఆరు రేకులు సరఫరా చేయాలని, కనీసం ఆరు నెలల పాటు క్రెడిట్ ఫెసిలిటీ ఎన్ఎండిసి నుంచి ఇప్పించాలని కోరారు. అలాగే ఎన్ఎండిసికి ఒక వెయ్యి నూట అరవై ఏడు ఎకరాల భూమి లీజుకు ఇచ్చి బదులుగా ఒక వెయ్యి ఐదు వందలు కోట్ల ఆర్థిక సాయం చేయించాలని, బ్యాంకులో నుంచి వర్కింగ్ క్యాపిటల్కు మూడు వేల కోట్ల రూపాయల అప్పు ఇప్పించే విధంగా కేంద్ర ఆర్థిక శాఖ నుంచి లెటర్ ఆఫ్ కంఫర్ట్ ఇప్పించాలని కోరారు. గతంలో వాజ్పేయి ప్రభుత్వం ఇచ్చినట్లుగా మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలను ప్రిఫరెన్స్ షేర్లుగా ఇప్పించాలని, sail నుంచి కోకింగ్ కోల్ అప్పుగా ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. అధికారులకు ఆపివేసిన ప్రమోషన్ పాలసీని వెంటనే అమలు చేయాలని, గత ఐదు సంవత్సరాలుగా పదోన్నతులు లేనందున పెద్ద సంఖ్యలో యువ అధికారులు visakha ఉక్కును వదిలి వెళ్లిపోతున్నారని, వందలాది మంది సీనియర్లు తీవ్ర అసంతృప్తితో నిరాశ నిస్పృహలతో పదవీ విరమణ చేస్తున్నారని, ఇది ప్లాంట్ ప్రగతికి అవరోధంగా ఉంటుందని తెలిపారు. visakha ఉక్కు సమస్యలకు శాశ్వత పరిష్కారంగా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో తిరిగి విలీనం చేసే ప్రక్రియ వేగవంతం చేయాలని కోరారు.
Don't forget to like, subscribe and share the videos.